ప్రతి బూత్లో 200కు తగ్గకుండా సభ్యత్వం నమోదు చేసేందుకు అన్ని ప్రణాళికలు రూపొందించామని బీజేపీ నాయకులు బైరి శంకర్ ముదిరాజ్ అన్నారు. గ్రామ గ్రామాన బీజేపీ పార్టీని బలోపేతం చేసేందుకు కార్యకర్తలు, నాయకులు సమిష్టి కృషి చేయాలని పిలుపునిచ్చారు. siddipet రూరల్ మండలం పుల్లూరు రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదుపై కార్యశాల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండలం ఇన్ఛార్జ్ బైరి శంకర్ ముదిరాజ్ ముఖ్య అతిథిగా పాల్గొని కార్యకర్తలకు పలు సూచనలు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ సభ్యత్వ కార్యక్రమంపై కార్యకర్తలకు అవగాహన కల్పించడం కోసం రూరల్ మండలం ముఖ్య కార్యకర్తలతో వర్క్షాప్ నిర్వహించామన్నారు. వచ్చే నెల 2వ తేదీ నుంచి డిజిటల్ విధానంలో బీజేపీ సభ్యత్వం కల్పించడం జరుగుతుందని తెలిపారు. బీజేపీ పార్టీ సభ్యత్వ నమోదు కోసం 8800002024కు మిస్ కాల్ ఇస్తే వాట్సాప్ ద్వారా అప్లికేషన్ వస్తుందని, దాన్ని ఫిల్అప్ చేస్తే సభ్యత్వం ఎలాంటి రుసుము లేకుండా లభిస్తుందని పేర్కొన్నారు.
భారత్ మాతా కీ జై. బీజేపీ, నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం. భారతీయ జనతా పార్టీ సంస్థాగత నిర్మాణంలో భాగంగా మొదటి ప్రక్రియ అయినటువంటి పార్టీ సభ్యత్వ నమోదు అనేది సెప్టెంబర్ 1వ తేదీ రోజున భారతదేశం మొత్తం మీద స్టార్ట్ అవుతుంది. భారతీయ జనతా పార్టీ అధ్యక్షులైనటువంటి నడ్డా గారు మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి సభ్యత్వం ఇచ్చి అక్కడి నుంచి ప్రక్రియ స్టార్ట్ అయ్యి 2వ తారీఖు నుంచి అన్ని మండలాలలో, అన్ని గ్రామాలలో, అన్ని బూతులలో, రాష్ట్రాల వ్యాప్తంగా ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున చేపట్టడం జరుగుతుంది. దీనికి గాను మున్పట్లాగా ఈ బుక్కులు తెచ్చి నింపే ప్రక్రియ కాకుండా అంతా ఆన్లైన్ ద్వారానే సభ్యత్వం తీసుకునే విధంగా పార్టీ నిర్ణయించడం జరిగింది. ఈ సభ్యత్వ నమోదుకు గాను ఒక 3 పద్ధతులు పార్టీ చేపట్టింది. మన ఫోన్లో ఎవరైతే స్మార్ట్ ఫోన్ ఉందో ఆ ఫోన్లో ఒక నంబర్ ఇచ్చారు పార్టీ, 8800002024. అంటే ఈ నంబర్కు మిస్డ్ కాల్ చేయగానే మనకు దాంట్లో ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీ నెంబర్ చెప్పగానే ఒక ఫార్మాట్ వస్తుంది. ఆ ఫార్మాట్లో తన పేరు, ఊరు, ఇంటి నంబరు, ఆ ఓటరు ఐడి నంబరు ఫీడ్ చేయగానే క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా సభ్యత్వం వస్తుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకుంటే భారతీయ జనతా పార్టీ సభ్యుడిగా గుర్తింపు కార్డు కూడా ఆ డౌన్లోడ్ అవుతుంది ఆ ఫోన్లో. ఇదొక విధానం. రెండో పద్ధతి QR code ద్వారా కూడా సభ్యత్వ నమోదు కార్యక్రమం ఉన్నది. కొన్ని రిమోట్ విలేజ్లలో ఒకవేళ వైఫై రాదు, స్మార్ట్ ఫోన్ ఉండదు, సిగ్నల్ రాదు, ఎట్లా అంటే ఒక ఫార్మాటు పార్టీ ఒక ఫార్మాట్ ఇస్తుంది. ఆ ఫార్మాట్ నింపి తీసుకొని వచ్చి పార్టీ అధ్యక్షులు కానీ పార్టీ క్రియాశీల కార్యకర్తలు కానీ వాళ్ళ ఫోన్ ద్వారా కూడా ఆ వివరాలన్నీ నమోదు చేసినట్టయితే ఆ సభ్యుడిగా తీసుకోబడుతుంది. దీనికి భారతీయ జనతా పార్టీ ఎలాంటి సభ్యత్వ నమోదుకు ఎలాంటి రుసుము లేదు. మిగతా పార్టీలకు భిన్నంగా ఉండాలనే ఉద్దేశం కొద్దీ భారతీయ జనతా పార్టీ అంటేనే ఒక సిద్ధాంతం గల పార్టీ కాబట్టి ఎలాంటి రుసుము లేకుండా ఈ సభ్యత్వాన్ని పార్టీ అందించడం జరుగుతుంది. దీన్ని ఇవాళ siddipet రూరల్ మండలంలో పుల్లూరులో స్టార్ట్ చేసి, అంటే కార్యకర్తలకు, మా బూత్ అధ్యక్షులకు, మా మండల కమిటీకి కానీ, మా జిల్లా ఉండే నాయకులకు కానీ ఒక అవేర్నెస్ కలగడానికి చర్చించి ఎలా చేయాలి ఏంది అనే దాని మీద నేను ఇక్కడికి ఈ మండలానికి ఈ సమావేశానికి ఇన్ఛార్జిగా రావడం జరిగింది. ఈ సంతోషం, అందరూ పెద్ద ఎత్తున వచ్చి స్వాగతించినందుకు. మేము 2 తారీఖు నుంచి ఈ మండలంలో, అంటే దీనికి కూడా ఒక టార్గెట్ ఇచ్చారు మాకు, బూత్కు 200కు తక్కువ కాకుండా సభ్యత్వం చేయాలన్నది పార్టీ నిబంధన. ఈ కొన్ని గ్రామాలలో ఎక్కువ ఓట్లున్న గ్రామాలలో కూడా ఈ 200 పైన ఎంతైనా చేయొచ్చు, దీనికి అన్లిమిటెడ్, దీన్ని ఎక్కడైనా చేయొచ్చు. అయ్యో వెనకట్లాగా వేరే పార్టీలాగా ఆ బుక్ ఉంటేనే ఆ బుక్కుల్నే సభ్యత్వం చేయాలి అంటే ఆ పుస్తకం దొరకాలి, ఆ పుస్తకాలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఎట్లా అనేది ఉండే. ఆ విధానం లేకుండా అంతా డిజిటల్ ఫోన్లోనే, స్మార్ట్ ఫోన్లోనే మిస్డ్ కాల్ నంబర్ ఇచ్చి, ఆ నంబర్ కూడా మరొకసారి చెప్తా నేను, 8800002024 అంటే 88 అంటేనేమో 8 మంది ఎమ్మెల్యేలు, 8 మంది ఎంపీలు, 0000 2024 అంటే ఈ సంవత్సరం 2024 సంవత్సరంగా ఆ నంబరు కొంత దాన్ని చర్చించి ఆ నంబర్ సెలెక్ట్ చేసి రాష్ట్ర పార్టీ పెట్టింది. దీన్ని కార్యకర్తలు కానీ మిగతా నాయకులు కానీ అందరు నోటు చేసుకొని ఈ పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొనాలని మండల కార్యకర్తలకు, నాయకులకు అందరికీ విజ్ఞప్తి చేస్తాం.